హాయ్ అండి, welcome to my channel. నిజంగా మీరు నా ఛానల్ ఇంతలా ప్రోత్సహిస్తున్నందుకు మీకు పాదాభివందనాలండి. నిజంగా నిజంగా చాలా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇప్పుడు నేను ఐస్ క్యూబ్స్ అయితే రాత్రి పెట్టుకున్నాను. రాత్రంతా ఐస్ క్యూబ్స్ పెట్టుకొని ఇప్పుడు పొద్దున్న లేచి అవి తీసి ఒక కళాయిలో వేసుకున్న తర్వాత నేను ఒక పెద్ద గ్లాసు నిండా బియ్యం తీసుకొని కడిగేసి అవి తడి లేకుండా ఈ ఐస్ క్యూబ్స్లో ఆ బియ్యం వేస్తున్నాను. ఒక పెద్ద గ్లాసు నిండా తీసుకున్నానండి నేను, అంతే బియ్యం. ఐస్ క్యూబ్స్ బాగా ఐస్ క్యూబ్స్ గడ్డలాగా అయిన తర్వాతే మీరు డీప్ ఫ్రిడ్జ్లో బాగా డీప్లో పెట్టుకున్నా కానీ మనకు గడ్డ అయిపోతాయి కదా, అలా అయిన తర్వాత బాగా గట్టిగా అయిన తర్వాతే మీరు వేయండి. ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద అది పెట్టేసేయండి కళాయి. అది మనకి మగ్గుతూ ఉంటుంది. అది మగ్గేలోపు మనం మిగిలిన కార్యక్రమం చేద్దాము రండి. దాంట్లో ఒక్క బిర్యానీ ఆకు వేసేసేయండి, అదే మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 స్పూన్ల గసగసాలు, ఒక 10 మిరియాలు, నల్ల మిరియాలు, జీలకర్ర ఒక స్పూను, ఇది మసాలా కోసం. మెంతులు కొద్దిగా వేసామా వేయలేదా అన్నట్టుగా వేయండి. ధనియాలు మాత్రం 2 స్పూన్లు వేసుకోండి. ధనియాలు వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది, అందుకని. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒక్క ఆకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసేయండి. ఇప్పుడు మరాఠీ మొగ్గ ఒకటి, అనాస పువ్వు, జాపత్రి, అలాగే పెద్ద బ్లాక్ ఇలాచి అంటే నల్ల యాలకులు ఒకటి ఉంటుంది చూసారా, అది, మామూలు యాలకులు ఒక 5, ఇలా వేసుకోండి. మసాలాకు సంబంధించిన మీరు ఇంకేం వేసుకున్నా పర్వాలా, మీ ఇష్టం. ఇలా ఈ విధంగా వేసుకోండి. ఇదిగోండి అన్నం చూపిస్తున్నా చూడండి, బిర్యానీ ఆకుతో అన్నం మనకి ఐస్ కరుగుతూ ఉందన్నమాట. అది కొద్దిగా చూపించాను కదా. ఈ లోపు ఇదిగోండి ఇది దాల్చిన చెక్క, ఒక 4 చెక్కలు వేసాను, చిన్నవి పెద్దవి కాదండి, 4 చెక్కలు వేసుకున్నాను. లాస్ట్లో ఇప్పుడు నేను వేస్తుంది జాజికాయ. జాజికాయ కంపల్సరీ వేయండి, చిన్న ముక్క. ఇప్పుడు అన్నం మనకి బాగా ఐస్ క్యూబ్స్ అన్నీ కరిగిపోయాయి కదా, మీరేం చేస్తారంటే అది అలా మూత పెట్టి సిమ్లో పెట్టండి. ఇప్పుడు ఇందులో అల్లం నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అల్లం తీసుకున్నాను, అంతకన్నా ఎక్కువే తీసుకున్నాను. తీసుకొని తురుముకొని ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 10 రెమ్మలు తీసుకొని అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని రండి. పేస్ట్ లాగా మెత్తగా నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా, మసాలా ముద్ద కదా మనకి, ఇది తీసుకొని రండి. అప్పటికే ఇల్లంతా గుమ్మగుమ్మలాడిపోద్దండి. ఏదైనా మసాలా ముద్దలోనే టేస్ట్ కదండి. చూడండి అన్నం అలా సిమ్లో పెట్టాను కదా, చక్కగా ఉడికి ఉడికొచ్చేసింది ఆ ఐస్ క్యూబ్స్తో. ఇప్పుడు ఒక బాండి తీసుకొని, అడుగు మందం బాండి తీసుకోండి. తీసుకొని నేనైతే మాత్రం తెల్ల నువ్వుల నూనె వాడుతున్నాను దీనికోసం. మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం.
నువ్వుల నూనె మాకు కొద్ది అంటే తెల్ల నువ్వుల నూనె ఎందుకు వేస్తున్నానంటే అండి, ఆరోగ్యానికి చాలా మంచిది, కాళ్ళ నొప్పులు రావు, అందుకు వాడతాం మేము అది. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని అవి వేసుకోండి, ఒక ఉల్లిపాయ చాలు. టమాటాలు ఒక 3 టమాటాలు సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోండి. ఎక్కువ వేయద్దు, టమాటాలు 3 చాలు చిన్నవి. ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ ఒకటి. అవి వేసుకున్న తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు మధ్యలోకి ఘాట్లాగా పెట్టేసుకొని అవి ఒక 3-4 వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు మనం వేసుకోవాల్సింది పుదీనా. ఒక కట్ట 5 రూపాయలది ఉంటుంది కదా, అందులో సగం వేసుకోండి, మొత్తం వేయద్దు 5 రూపాయలది కూడా. ఇప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా వేయండి, ఎక్కువ వేయద్దు. ఇవి పచ్చివాసన పోయేంత వరకు మనం దోరగా వేయించుకోవాలండి. మీడియంలో పెట్టుకోండి, హైలో వద్దు, లోలో వద్దు, మీడియంలో పెట్టుకొని వేపుతూ ఉండండి. ఎంత మంచి వాసన వస్తుందో అండి, నిజంగా గుమగుమలాడిపోతుంది. Ice Cubes లో మీరు బియ్యం ఆ విధంగా ఉడకపెట్టి చూడండి, నేను అన్నానని కాదు, మీరు ఎప్పుడూ తినే టేస్ట్ కన్నా చాలా డిఫరెంట్ టేస్ట్ అన్నది మీకు వస్తుంది అనమాట. ఒక్క హస్తం వేసుకున్న వాళ్ళు 10 హస్తాలు ఖచ్చితంగా వేసుకుంటారు. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొని వచ్చాను కదా మసాలా ముద్ద, ఆ మసాలా ముద్ద ఒక పెద్ద గరిటె నిండా వేసానండి. ఇంకా నేను మసాలా ముద్ద ఉంచుకున్నాను, ఎందుకు అంటే కర్రీ వండాలి కదా ఇప్పుడు దీనికి మనకి, అందుకని కర్రీ కోసం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే, నేను పెద్ద గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కదా, అందుకని ఆ గ్లాస్తోనే ఒక పావు గ్లాస్ నీళ్ళు ఇందులో పోసాను. పోసిన తర్వాత అది కెరలనివ్వండి. కెరలిన తర్వాత మీకు అన్నం చూపిస్తాను చూడండి. కట్టేశాను నేను అన్నాన్ని, స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి పలుకు పలుకులాగా అసలు ఎంత బాగుందో, ఐస్ క్యూబ్స్తో ఉడికిపోయింది కదా. ఇంక ఇందులో మనం ఒక పావు గ్లాసు నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ఇంకేమైనా కొద్ది కొద్దిగా ఉన్నా కానీ మనకి మనం తినేటట్టుగా తయారైపోద్ది అన్నం. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి, ఏ రైస్ అయినా వాడుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు అన్నం మొత్తం అందులో వేసుకున్నాం కదా, బాగా కలిసేలాగా కలపండి. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ప్లేట్లు పట్టుకొని పక్కన కూర్చుంటారు, పిల్లలైతే మాత్రం, నేను చెప్తున్నా గ్యారంటీ. ఎందుకంటే అది ఆ వాసన గుమగుమలాడిపోతుందండి. బిర్యానీ ఆకు కూడా మనం వేసాం కదా ఆయిల్లో, అంటే ఉల్లిపాయలు వేపినప్పుడు వేసాము, మిక్సీ పట్టినప్పుడు వేసాము, అన్నం ఉడికేటప్పుడు కూడా మనం వేసుకున్నాము. అందుకని చాలా మంచి సువాసన వస్తుంది. సిమ్లో పెట్టేసి అలా వదిలేశారంటే ఇక అది మనకి రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా మరి మాట్లాడే పనే లేదు.
ఈ విధంగా అయితే నీళ్ళు ఎక్కువ పోసి మనం ఉడికించుకోని అవసరం లేదండి. మీకు టైం కూడా పావు గంటలో అవ్వాల్సింది 5 నిమిషాల్లో అవుద్ది, అరగంటలో అవ్వాల్సింది పావు గంటలో అవుతుంది. వంట కూడా చాలా స్పీడ్గా అవుతుంది. మెతుకు కూడా అంటుకోదు ఎక్కడా కూడా, మీకు పొడి పొడిలాగా వస్తుంది అన్నం. కొత్త వాళ్ళైనా కానీ ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు వండే వాళ్ళైనా కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కర్రీ కోసం ఇది కొంచెం అడుగు మందం తప్పేలా పెట్టుకోండి. పెట్టుకొని ఒక్క స్పూనే, నేను ఎక్కువ వేయలేదు, ఒక స్పూన్ మాత్రమే నూనె వేసుకున్నాను. దీంట్లో మనం అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఏంటంటే నేను పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకొని ముద్ద చేసుకొచ్చాను మిక్సీలో. ఉల్లిపాయ పేస్ట్ కావాలి, ఉల్లిపాయలు వేయకండి. పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని 2 నీళ్ళు పోయకుండా ఆ పేస్ట్ అందులో వేయండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఒక రెమ్మ వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేపండి నూనెలో. ఇది ఇప్పుడు మనం కర్రీ కోసం కదండి, గ్రేవీగా ఉండాలి కర్రీ, అందుకని ఇందాక మసాలా ముద్ద సగమే వేసాం కదా అందులో, ఇప్పుడు మసాలా ముద్ద మిగిలింది ఇందులో వేసేసేయండి కర్రీకి. నేను ఇప్పుడు చేసింది మసాలా రైస్ అండి. ఇప్పుడు నేను వండింది ఇది మసాలా రైస్కి కర్రీ వండుకుంటున్నాం, గ్రేవీ కర్రీ అందుకోసం. మసాలా ముద్ద కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపండి. టమాటాలు సన్నగా కట్ చేయండి, కానీ కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇంకా అస్సలు గ్రేవీ ఫుల్ ఉంటుంది. టమాటాలు నేను 3 తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజే తీసుకొని మిక్సీ పట్టుకొని వచ్చి ఆ టమాటా మొత్తం అందులో వేసేసి ఆ స్మెల్ పోయేంత వరకు మనం, అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. హైలో పెట్టద్దండి, మాడిపోద్ది ఊరికి. ఏదైనా కానీ మాడిందంటే మాత్రం స్మెల్ పోద్దండి, అస్సలు తినలేము, టేస్ట్ మారిపోతుంది. అందుకని మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, మంచి మంచి వంటలు వస్తాయి. మీకు నచ్చితే అందరికీ లైక్ చేయండి, అందరికీ చెప్పండి లైక్ చేయమని, మీరు కూడా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇందులో పుదీనా వేయని అవసరం లేదు, కొత్తిమీర వేస్తే చాలు. మరీ ఎక్కువ కొత్తిమీర కూడా వేయకండి, కొద్దిగా చాలు. అంటే మనకి ఆ వేరే ఫ్లేవర్ మారిపోద్ది కదా, అందుకని. ఇప్పుడు అది వేసిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు మనం కారం కూడా వేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు మనం తక్కువే వేసాం కదండి, కారం వేసుకోండి. కారం కూడా మేమైతే మాత్రం ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాము. అంటే కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఒక 2 స్పూన్లు వేసుకున్నాం. కానీ మాకేం ఘాటు లేదండి, సరిపోయింది. ఇది వేసిన తర్వాత కలపండి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం ఉప్పు వేయలేదు కదా ఇందులో ఇంతవరకు, అందుకని ఉప్పు వేసుకోండి.
ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత నేను ఏం చేస్తానంటే ముందుగానే బంగాళదుంపలు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. అవి మీకు చూపిస్తాను చూడండి. బంగాళదుంపలు 5 బంగాళదుంపలు ఉడికించుకొని పైన తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇది మన గ్రేవీ అంతా తయారైన తర్వాత మనం వేసుకుందామని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసాను ఇందులో. అన్ని పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత నీళ్లు పోసిన తర్వాత బంగాళదుంపలు వేసుకోండి. ఇలా కోసుకోవాలి ముక్కలు, మరి చిన్నవి కోయకూడదు, మరి పెద్దవి కూడా కోయకండి. కట్ చేసేటప్పుడే ఈ మాత్రం కట్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మంట హైలోనే పెట్టండి, బాగా ఉడికించండి. ఉప్పు కూడా ఇప్పుడే చూసుకోండి సరిపోయిందా లేదని. మసాలా పొడి అంటే గరం మసాలా పొడి ఇంకా అలాంటివి ఏం వేయొద్దు, ఎందుకంటే మనం మసాలా ముద్ద ఆల్రెడీ వేసాం కాబట్టి, అందులో వేసినవనే మనం వేసుకున్నాం కాబట్టి ఇంకా మీరు గరం మసాలా వేయొద్దు. కాసేపు మూత పెట్టండి, హైలోనే బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇంకా ప్లేట్లోకి తీసుకొని మసాలా రైస్, ఈ కర్రీ గ్రేవీ కర్రీ వేసుకుంటేనండి ఇంకా మరి సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ మళ్ళీ వేరేది వండుకోవాల్సిందే, ఎందుకంటే వెంటనే అయిపోద్ది. అంత బాగుందండి, చాలా బాగుంది. చిన్నపిల్లల కోసమైనా కానీ ఇలా చేస్తే వాళ్ళ గ్రేవీ చాలా ఇష్టం కదా, తింటారు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి.